హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? So welcome to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి Kitty party గురించి అనమాట. సో నేను ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేకపోయాను, నా సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ నా లైఫ్లో ఏం జరుగుతోంది అనేదంతా కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడతాను. Kitty party గురించి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Kitty party అంటే ఒక గ్రూప్ ఆఫ్ లేడీస్ కలిసి గేమ్స్ ఆడడం, ఫుడ్ని ఎంజాయ్ చేయడం, టైం స్పెండ్ చేయడం అని మాత్రమే అనుకునేదాన్ని. కానీ ఓన్లీ ఫన్ ఇంకా ఫుడ్ మాత్రమే కాదు. సో ముఖ్యంగా నాలాంటి హౌస్ వైఫ్స్కి ఇంటి పని, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా కూడా ఎంతో కొంత లోన్లీనెస్ అనేది ఏజ్తో పాటు కొంతమంది లేడీస్ అయితే ఫేస్ చేస్తారు. సో నేను కూడా అందులో ఉన్నాను. సో అన్నీ ఉంటుంది, అంతా బాగుంటుంది, కానీ ఏదో మిస్సింగ్ అనే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. కానీ కిట్టీలో జాయిన్ అయిన తర్వాత ఆ ఫీలింగ్ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ వచ్చింది. నాకు బాగా సోషల్గా బాండింగ్ అనేది ఏర్పడింది అనమాట మా కిట్టి ఫ్రెండ్స్తో. వాళ్ళతో కలిసినప్పుడల్లా మంచిగా రిలాక్స్గా అనిపించేది, స్ట్రెస్ అంతా పోయి ఒక మంచి బ్రేక్ వచ్చేది రొటీన్ లైఫ్ నుంచి. ఇంకా ఫన్తో పాటు కొత్త కొత్త విషయాలన్నీ కూడా ప్రతి మంత్ కిట్టీలో కలిసినప్పుడు అంతా తెలుసుకుంటూనే ఉంటున్నాను. ఇంకా పర్సనల్ విషయాలు అన్నీ కూడా షేర్ చేసుకోకపోయినా మేము మాట్లాడుకునే కాన్వర్జేషన్స్ అన్నిట్లో కూడా మంచిగా ఉండటం వల్ల ఒక హెల్దీ రిలేషన్షిప్ అయితే మాకు ఉందన్నమాట. రెసిపీస్, ఇంకా fashion ideas, beauty tips, health గురించి, ఫ్యామిలీ రిలేటెడ్ విషయాలు, కొన్ని కొన్ని భయాలు అన్నిటినీ కూడా షేర్ చేసుకొని కొన్ని నేర్చుకొని ఇంకా ప్రతిదీ ప్రతి బర్త్డేస్కి, ఫెస్టివల్స్కి, స్పెషల్ డేస్కి అందరం కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో చాలా చాలా హ్యాపీ మెమరీస్ అయితే క్రియేట్ చేసుకుంటున్నాము. సో ఇంకా ఇలాగే మేము ఇంకా ఎన్నో Kitty parties అన్నీ కూడా చేసుకోవాలని మమ్మల్ని బ్లెస్ చేయండి. సో ఇంకా ఈరోజు వచ్చేసి కిట్టి పార్టీకి మటన్ బిర్యానీ ఇంకా చికెన్ రోస్ట్ అయితే బయట చేపిస్తున్నాము. ఇంకా ఇంట్లో నేను రసం, వైట్ రైస్, రైతా, ఇంకా అమ్మ సిస్టర్ అయితే వచ్చారు. సో ఇంకా అమ్మ అయితే ఎగ్స్కి ఉప్పు కారం అన్నీ తెల్లగడ్డ వేసి నేను ఆల్రెడీ చూపించాను ఆ రెసిపీ. ఆ రెసిపీ అయితే అమ్మ చేస్తుందన్నమాట. తంబోలా ఆడాము, ఇంకా ఒక కొత్త గేమ్ అయితే ఆడామన్నమాట. ఒక బ్యాంగిల్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని, సో అది చాలా ఫన్గా ఉన్నిందనమాట, బాగా ఎంజాయ్ చేసాము. సో నా ఒపీనియన్ అయితే నేను షేర్ చేశాను. సో మీ ఒపీనియన్, మీ ఎక్స్పీరియన్సెస్ కూడా మీరు నాతో షేర్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి. ఒకరిని బాధ పెట్టకుండా నాకు నచ్చిన పనులు చేసి అందులోనే సంతోషం వెతుక్కునే మెంటాలిటీ నాది. సో నా ఒపీనియన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take.